జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం చెప్తారు? దేశంలో రెండు రాజకీయ కుటుంబాలు రిచెస్ట్, ఒకటి శరద్ పవార్ శరద్ పవార్ కుటుంబం ఐదు లక్షల కోట్లు, రెండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం మూడున్నర లక్ష కోట్లు. ఒకటి ఐదు లక్షలు, ఒకటి మూడున్నర లక్ష. వీళ్ళిద్దరు మూడో ఒక ఆయన రెండు వందల లక్ష కోట్లు ఉన్నాయి. నువ్వు వెయ్యి కోట్లు ఇస్తావా? వేల కోట్ల నష్టం జరిగితే, సారీ కోటి రూపాయలు ఇస్తావా? కోటి చెప్పుకునే దానికన్నా సిగ్గుండబడలే. కానీ ఇది ఇది hundred percent Jaganmohan Reddy mistake. Man made అంటే Jagan made, Jagan made mistake, Jagan made mistake, వేరే వాళ్ళు కాదు. అక్కడ అక్కడ మంత్రులు, అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అందరూ పోయి అక్కడ ఇక్కడున్న జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు అందరూ పోయేసేసి రాత్రింబోళ్ళు అక్కడ పనిచేశారు. వాళ్ళందరినీ వరదలు వచ్చిన దానికి బాధితులుగా బాధ మనం పూర్తిగా తీర్చలేం, ప్రభుత్వాలు ఆదుకుంటాయి. దాంట్లో అందరూ ఎంతో ముఖ్యమంత్రి నుంచి కింద వరకు, కిందుండే రెవెన్యూ సిబ్బంది, పోలీసులు, మిగతా డిపార్ట్మెంట్స్ వరకు వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేశారు. వాళ్ళు చెప్పినారు మొన్న ఢిల్లీలో వరదలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజల్ని ఆదుకునేదానికి, బాధితులను ఆదుకునేదానికి చెయ్యాలనే దానికి ఒక ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు గారు మిగిలేరు అని చెప్పి చెప్పారు. నువ్వేంటంటే ఒక పదమూడు కేసుల్లో ముద్దాయిగా లక్షల కోట్లు దోచుకునే దాంట్లో రోల్ మోడల్గా మిగిలావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు చంద్రబాబుని తిట్టడమేనా? మూడు నెలలు కాలేదయ్యా, అంత పెద్ద వరదలు వచ్చినాయి, మొదలవుతుండే. జగన్మోహన్ రెడ్డికి వాయిదాలు మొదలవుతుండే, వాటికి పాపం తీరిక దొరకదు. ఆయన మాట్లాడతాడు, ఆయనకి వరదలకు వచ్చేదానికి అక్కడ యలహంక ప్యాలెస్ బెంగళూరులో ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఒక లక్ష పదివేల చదరపు అడుగుల్లో కట్టిన ప్యాలెస్లో నుంచి వరద బాధితుల మధ్యకు వచ్చేదానికి ఆయనకి నామోష. నిన్న చెప్తున్నారు, అది అటు వచ్చి అటు పోయినా అంట. అసలు అసలు భారీగా నష్టపడిన వాళ్ళ ఊర్లకి పోలేదంట. ఆయన అనుచరులు ఉండే ఊరికి పోయేసేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు. ముద్దులు పెట్టుకొని క్రాకర్స్ కాల్పించుకొని వెళ్ళిపోయాడు. ఏమన్నా పిచ్చి అంటారా, చాదస్తం అంటారా?
ఆలోచించేది కూడా చేతకానోడి నువ్వు. నీకెంతసేపు రాజకీయం? మేము దోచుకునేది పోయిందేనని రాష్ట్రపతి పాలన రావాలా? ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను ఇంటికి పంపిస్తే, నూట అరవై ఒక్క సీట్లు కూటమికి ఇస్తే రాష్ట్రపతి పాలన వచ్చా, ఈయన పోయి ముఖ్యమంత్రి కావాలంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ టైంలో నీ వల్ల జరిగిన ఈ రాష్ట్రంలో రెండు శాఖలు మూతపడ్డాయి. ఒకటి నీటిపారుదల శాఖ ఇరిగేషన్, రెండు వ్యవసాయ శాఖ అగ్రికల్చర్. ఈ రెండు మూతేశావు. మా టైంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విభజన జరిగి ఉన్న కష్టాల్లో ఉన్న రాష్ట్రంలో, నష్టాల్లో ఉన్న రాష్ట్రంలో అరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాం నీటిపారుదల శాఖకి అరవై మూడు వేలు. నీ తొం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంతే అమౌంట్ ఖర్చు పెట్టాలంటే, అంతే వాల్యూ ఆఫ్ వర్క్ జరగాలంటే ఎస్ఎస్ఆర్ రేట్తో కలుపుకుంటే పెరిగిన ఎస్ఎస్ఆర్ రేట్స్తో మినిమం ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టుండాలి. నువ్వు పెట్టింది ఇరవై వేలు. ఇరవై వేలు ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు? కోస్తా ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశావు. ఎందుకంటే పిఎల్ఆర్, పెద్దిరెడ్డి, చిన్నిరెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్లకి వాళ్ళు అడిగిన జిల్లాల్లో వర్క్స్ ఇచ్చి, వాళ్ళు అడిగిన జిల్లాల్లో టెండర్స్ పిలిచి వాళ్ళకి ఇంట్రెస్ట్ చేసే వర్కులు ఇరవై వేల కోట్లు కూడా దేనికి పనికి రాకుండా చేసావు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగపడలే. కోస్టల్ కోస్టల్ ప్రాంతంలో ఇరిగేషన్ని ముంచేసేసావు కోస్టల్ ప్రాంతంలో. నువ్వు మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి? నేను చెప్తున్నాను, ఇప్పటికే రెండు శాఖలు మూతపడ్డాయి నీ టైంలో. డ్యాన్స్ మాస్టర్స్, రికార్డ్ డ్యాన్స్ మాస్టర్స్ని ఇరిగేషన్ మినిస్టర్స్ చేస్తే ఆయన డ్యాన్సులు వేసుకొని జరిగిపోయాయి, గ్రూప్ డ్యాన్సులు. ఇంకా ఇరిగేషన్ అంటే ఎవరికి తెలుసు? ఎవరు చూడాలా? తమరికి సమీక్ష చేసే ప్యాలెస్లో కూర్చొని సమీక్ష చేసే పబ్జి ఆడుకుంటా కూర్చుంటావు నువ్వు. ఒక నువ్వే మంత్రిగా చెప్పుకునేదానికి అదే టపాసులు కాలుస్తారంట. వరద ప్రాంతం, వరద బాధితం చూడడానికి పోతే టపాసులు కాలుస్తారా? ముద్దులు పెట్టుకుంటావా? ముద్దులు పెట్టుకుంటావా? కొంచెమన్నా సిగ్గుండబడలే? కొంచెమన్నా సిగ్గుండబడలే? మొత్తం మీద ఒక్క రోజు ఫిఫ్టీన్ సెంటీమీటర్స్, నూట యాభై మిల్లీమీటర్లు, నలభై ఏడు వేల క్యూసెక్స్ వదిలి అతలాకుతలమైన పరిస్థితుల్లో ఆ ఏలేరు రిజర్వాయర్ బ్రీచ్ కాకుండా దాన్ని కంట్రోల్ చేసిన మేనేజ్మెంట్ని, ఆ ఇంజనీర్లని అప్రిషియేట్ చేసింది పోయి అక్కడ వచ్చి వరదలు, కృష్ణానది వరదలు చంద్రబాబు వల్ల నష్టం అంటావు, ఇప్పుడు ఏలేరుది చంద్రబాబు వల్ల నష్టం అంటావు. రెండు రాష్ట్రాలు మునిగిపోయి ఉంటే రెండు రాష్ట్రాలు ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? నిన్ను ఏమనాలా? మ్యాడ్ అనాలా? సైకో అనాలా?
ఏమనాలా? పిచ్చి ముదిరిపోయింది జగన్మోహన్ రెడ్డి, పిచ్చి ముదిరిపోయింది. ఏలేరు దాంట్లో ఏ పదివేల క్యూసెక్స్ ప్రవాహాన్ని, ఆ కాలువ ప్రవాహాన్ని డెబ్బై వేలు చేసేదానికి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు టెండర్స్ పిలిస్తే దాన్ని మూలగుచ్చు పెట్టినప్పుడే man made mistake, Jagan made mistake. Jaganmohan Reddy కొంపలు ముంచావు, నువ్వు కొంపలు ముంచావు. ఆ రోజు చూస్తే ఇదే మాట్లాడతావు. అంత పెద్ద వరద వస్తే చంద్రబాబు ఇళ్ళని కా ఇళ్ళుని కాపాడు. అరే చంద్రబాబు నాయుడు ఒక రోల్ మోడల్గా నిలిచాడని చెప్పి ఈరోజు దేశమంతా మాట్లాడుకుంటుందే. ఆ వయసు.